కలకత్తా నగరంలో నడిబొడ్డులో ఉన్న ఒక ప్రభుత్వ వైద్య కళాశాలలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక విద్యార్థిని మీద అత్యంత పాశవికంగా మానభంగం మరియు హత్య చేయడం జరిగింది. ఇది జరిగి నేటికి వారం రోజులు దాటి గడుస్తున్న ఈ దర్యాప్తులో ఎటువంటి పురోగతి సాధించకుండా ప్రభుత్వం నిర్లిప్తంగా వ్యవహరిస్తుంది. మొదట ఎవరో ఒక వ్యక్తిని దోషిగా చిత్రీకరించాలని ప్రయత్నించారు. తర్వాత వాళ్ళు దోషులు కాదు, ఇంకా దీనిపై కొంత దర్యాప్తు కావాలని చెప్పడానికి ప్రయత్నించారు. ఇలా ఎవరినో రక్షించడానికి ఈ దర్యాప్తుని తప్పుదోవ పట్టిస్తున్నారన్న అనుమానంతో దేశవ్యాప్తంగా ఉన్న వైద్య విద్యార్థులు ఆ తర్వాత రోజు నుంచే ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈరోజు Indian Medical Association and all other associations వాళ్ళ ఉద్యమానికి సంఘీభావాన్ని తెలుపుతూ వాళ్ళ ఉద్యమంలో పాలు పంచుకుంటూ దేశవ్యాప్తంగా ఒకరోజు అన్ని ఆసుపత్రులు బంద్ చేసే కార్యక్రమాన్ని ప్రకటించాయి. అంతేకాకుండా ఈ దర్యాప్తు ఏదైతే ఉందో అది నిష్పాక్షికంగా జరగాలి. ఎవరైతే ఈ దర్యాప్తులో పట్టుబడే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కఠినమైన శిక్షలు వెయ్యాలి. ఈ కార్యక్రమాన్ని వేగంగా చేయాలి. ఎంత లేట్ అయితే వాళ్ళకి అంత ధైర్యం వస్తుంది, ఇలాంటి తప్పులు చేసే వ్యక్తులు అంత ఎక్కువగా పెరుగుతారు. మా ఉద్దేశం ఏంటంటే జరిగిన తప్పును తప్పుదోవ పట్టించడానికి అక్కడ ఒక 200 మంది గూండాలతో చాలా ప్రశాంతంగా ఎటువంటి హింసాత్మక ఘటనలకు పాల్పడకుండా విద్యార్థులు వాళ్ళ కాలేజీలో వాళ్ళ టెంటల్లో వాళ్ళు కూర్చొని మానవహారాలు చేసుకుందాం అనుకుంటే 200 పైబడి రౌడీలు ఆ గ్రూపుల్లోకి వచ్చి వాళ్ళని కొట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళని బంధించి వాళ్ళు ఈ ఉద్యమం చేయకుండా ఆపాలని ప్రయత్నించారు. కాబట్టి ఇందులో ఎటువంటి అనుమానం లేదు, దొంగలు ఉన్నారు, వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళకి ప్రభుత్వాలు సహాయం చేస్తున్నాయి, వాళ్ళకి దర్యాప్తు సంస్థలు సహాయం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా బెంగాల్లో ఈ విషయంపై సత్వర చర్యలు తీసుకొని సత్వరం ఈ విషయాన్ని ఎక్కడితో పరిష్కరించి వాళ్ళకి శిక్షలు వేయకపోతే ఈ ఉధృతం, ఈ సమ్మె ఎంత ఉధృతం అవుతుందో, దేశవ్యాప్తంగా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో ఇప్పుడు మేము చెప్పలేం. న్యాయం జరిగే వరకు మేము పోరాడుతాం మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. ఇదే కాకుండా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఎప్పటి నుంచో ఒక విషయంపై తీవ్రంగా శ్రమిస్తూ పోరాడుతుంది. నేషనల్ వైడ్ ఒకటే యాక్ట్ ఉండాలి. ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా భారతదేశంలో ఎక్కడ హాస్పిటల్స్పై కానీ, హాస్పిటల్స్ తాలూకా ఉండే వ్యక్తులు ఉద్యోగస్తులపై కానీ, డాక్టర్లపై కానీ, హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్స్పై కానీ ఎటువంటి దాడి జరిగినా దానిపై తీసుకునే యాక్షన్కి సంబంధించి మొత్తం దేశమంతటా ఒకటే లా ఉండాలి, ఒకటే చట్టం అమలవ్వాలి. అటువంటి ఒకే చట్టాన్ని దేశమంతా తీసుకొస్తేనే డాక్టర్లు సంరక్షింపబడతారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి పూట డాక్టర్లపై దాడులు, వైద్య హాస్పిటల్స్పై దాడులు మనం వింటూనే ఉన్నాం. ఇలాంటి సంస్కృతికి చర్మగీతం పాడాలి.
ఏ మనిషి అయినా కూడా మనస్ఫూర్తిగా ఖండించాల్సినటువంటి అతి హేయకరమైనటువంటి చర్య నిన్న జరిగింది. కలకత్తాలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్రీట్మెంట్, ఒక జాబ్ చేస్తున్నటువంటి ఒక మహిళా డాక్టర్ని అంత పాశవికంగా ఆత్మహత్య రేప్ చేసి మానభంగం చేసి చంపారంటే ఆ పోస్ట్ మార్టం తాలూకు రిపోర్ట్స్ ఎలా ఉన్నాయంటే ముఖం నిండా గాయాలు, కళ్ళ నిండా గాజు పెంకులు, మొత్తం మెడ తాలూకా ఎముకలన్నీ విరిగిపోయి ఉన్నాయి, కాళ్ళు పూర్తిగా బార్లా 90 డిగ్రీలు కూడా విరిచేస్తున్నాయి, పూర్తిగా వెజైనాలోంచి బ్లీడింగ్ వస్తుంది. ఇంకా పోస్ట్ మార్టం చేస్తే <clears throat> వెజైనాలో సుమారుగా 150 ml sperm ఉందని చెప్పి ఫోరెన్సిక్ రిపోర్ట్ తెలియజేసింది. ఒక అబ్బాయి మ్యాక్సిమం ఒక స్పర్మ్ ఒక సెక్స్ యాక్ట్తో అరౌండ్ 2 to 3 ml, maximum 4 ml sperm లోపల పడేది. పోస్ట్ మార్టం తర్వాత 150 ml దొరికింది అంటే ఆ అమ్మాయిని ఎంత దారుణంగా ఎంతమంది మగాళ్ళు, ఎంతమంది క్రూరత్వంతో క్రూరమైన మనసున్న వాళ్ళు అలా చేశారు అంటే వినడానికి చాలా బాధకరంగా ఉంది, మాట్లాడుకోవడానికి బాధగా ఉంది. అంత హేయమైన క్రూర మృగాల్ని అత్యవసరంగా కనిపెట్టి వాళ్ళని ఏ యాక్ట్, నిర్భయ యాక్ట్ అంటారో ఇంకే యాక్ట్ ఉంటారో కూడా అత్యవసరంగా వాళ్ళని శిక్షించాల్సిందే, ఆ అమ్మాయి తాలూకా ఆత్మకి శాంతి చేకూర్చాల్సిందే. అయితే ఈరోజు ఒక ప్రజానాయకుడిగా, ఒక డాక్టర్గా నేను చెప్తున్నది ఏంటంటే, ఈరోజు భారతదేశంలో కలకత్తాలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది. కానీ రేపొద్దున్న ఇదే మన శ్రీకాకుళం గవర్నమెంట్ హాస్పిటల్లో ఎందుకు జరగకూడదు, లేదా మన పక్కనున్న ఇంకో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎందుకు జరగకూడదు? తక్షణమే ప్రభుత్వంకి, మన శ్రీ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, పర్టికులర్గా మన శ్రీకాకుళం జిల్లా మినిస్టర్ శ్రీ అచ్చెన్నాయుడు గారికి, అలాగే శ్రీకాకుళం హాస్పిటల్ మేనేజింగ్ కమిటీకి ఒక డాక్టర్గా, ఒక నాయకుడిగా, ఒక బాధ్యత కలిగిన ఒక శ్రీకాకుళం పౌరుడిగా నా కోరిక ఏంటంటే, తక్షణమే మన మహిళలకి కూడా, మన జూనియర్ డాక్టర్లని, సీనియర్ డాక్టర్లు అందరికీ కూడాను హాస్పిటల్లో తక్షణమే రక్షణ కల్పించాలి. పర్టికులర్గా చిన్న రాజకీయ నాయకుడు కూడా రక్షణ కల్పిస్తున్న ఈ ప్రభుత్వం కంటికి రెప్పలా పేషెంట్స్ని 24 గంటలు 36 గంటలు ఏకధాటిగా భోజనం కూడా ఆలోచించకుండా ప్రాక్టీస్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి వైద్య సేవలు అందిస్తున్న ఈ డాక్టర్లకి తక్షణమే రక్షణ కల్పించాలి. ఎక్కడ ఏ ప్రాబ్లం ఎదురవుతున్నా, రోడ్డు మీద ఏ కోణంలో చూసినా మనకు ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది. గవర్నమెంట్ కూడా తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకొని పర్టికులర్గా అన్ని దగ్గరలో అవసరమైన చోట్లన్నా సీసీ కెమెరా తాలూకా సర్వేలెన్స్ పెట్టాలి. పర్టికులర్గా ఇలాంటి వ్యక్తులు వస్తున్నప్పుడు ముందరే ఏ రక్షణ, మూడంచెల రక్షణ అంటారో, లేకపోతే అన్నిటికీ సినిమా హాల్కి, థియేటర్లకి, హోటల్స్కి పెట్టినట్టు ఏమైనా జనాలు లోపలికి వచ్చినప్పుడు డాక్టర్లకి పేషెంట్ల బారిన, క్రూర మృగాల బారిన పడకుండా ఉండేందుకు ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి జనసేన నాయకుడిగా, ఒక డాక్టర్గా, ఒక శ్రీకాకుళం పౌరుడిగా ప్రభుత్వాన్ని మీ నుంచి మీ మీడియా ద్వారా తెలియజేస్తారు.